ఇదిగోండి, ఇంకా అన్నయ్య పెళ్ళికి అయితే మెయిన్ అయితే వచ్చామన్నమాట ఫైనల్ గా.
అమ్మ పుట్టిదే గట్టిగా ఉండాలి.
ఇప్పుడు వదిన మెయిన్ అన్నమాట. Hello friends, welcome back to our channel veekshu ideas and vlogs అండి. సో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు అయితే వ్లాగ్ వచ్చేసి ఏంటో తెలుసా, మేమైతే రెడీ అయ్యేసి మేము వచ్చింది దేనికి అన్ని కూడా చెప్తానన్నమాట. ఇక్కడ చూడండి అమ్మ, రెడీ అయిపోయావా?
అయిపోను.
ఎటు ఉంది ఇంకా లే చెవులు పెట్టుకుంటావా?
ఏం లేదు,
చూడు ఇదే చెప్తాను అది.
తెచ్చినా చేతిలో.
యా లేదమ్మా, బాగుందమ్మ ఇది. సో ఇట్లా ఉంటది అనమాట లేడీస్ తోని. ఓకే గైస్ చూడండి,
ఆ విషయం మాకు తెలుసు. నువ్వెప్పుడు వస్తున్నావు?
సరే వెళ్ళండి, ఎంజాయ్ చేయండి. మేమా ఎల్లుండి పెళ్ళికి.
ఎంజాయ్ నువ్వు లేకుండా ఎలా చేస్తున్నా ఎంజాయ్?
పందిరాత అయిపోయినట్టుంది.
అయిపోయిన తర్వాత వెళ్దాం మేము.
ఏమనగా ఎన్ని గంటలకు దిగినారు?
ఏ దిగింది లేటు, మరి రెడీ అవ్వద్దా పిల్లలు ఇవన్నీ.
అచ్చా, ఓకే ఓకే, ఎంజాయ్ ఎంజాయ్.
ఇప్పుడు ఇంటి నుంచి అయితే మేము స్టార్ట్ అయ్యాము. ఓకే గైస్, మేమైతే ఫైనల్ గా ఎక్కడికి వెళ్తున్నామంటే అన్నయ్య పెళ్లి కోసం అయితే నేను అక్కడి నుంచి అయితే వచ్చానండి. ఇప్పుడు అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. దిగిన రోజే 1 అవర్లో మొత్తం రెడీ అయిపోయి మళ్ళీ పిల్లలు రెడీ చేసి అమ్మ గాబర గాబర పెట్టేసి ట్యాబ్లెట్లు కూడా మర్చిపోయింది అనమాట. ఇంకా అలా అయిపోయింది. ఇప్పుడైతే మేము పందిర్ రాట అనమాట. టైం అయితే అయిపోయిందండి. వచ్చింది 5 కదా, ఇంకా పిల్లల్ని రెడీ చేసి అన్ని చేయడం వల్ల కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆల్రెడీ ఫంక్షన్ అయితే అయిపోవచ్చు. సో ఇంకా అక్కడ హడావిడి అంతా కూడా మీకు చూపిస్తాను. సో అలానే చూస్తూ ఉండండి అనమాట. అమ్మ ఎటు చెప్తావా?
నేనే.
చెప్పవా?
ఇంకా మా అన్నయ్య వాళ్ళకి కూడా నేను చెప్పలేదనమాట మా హస్బెండ్ వస్తున్నారనేసి. సో, అదేంటో నాకు సర్ప్రైజ్ ఇవ్వడం అంటే చాలా అంటే చాలా ఇష్టము. ఒక్కసారి వెళ్ళి వాళ్ళకైతే షాక్ ఇవ్వాలి. అంతే, అంతకు మించి ఇంకేం లేదు. మా అమ్మకి ఎలా ఇచ్చాను. ఇంకా అన్నయ్య వాళ్ళు నమ్ముతారా లేదనేసి ఇంకా ఈ వీడియోలో చూస్తుండే.
అయితే వచ్చాము. ఇంకా అన్నయ్య వాళ్ళకి ఎవరికైతే తెలియదు మా హస్బెండ్ వస్తున్నారు అనేసి.
వెనక్కి వెనక్కి, ఇటు కాదు.
సో రాలేదనేసి వాళ్ళకు కూడా చెప్పాను అనమాట.
అరే మ్యాప్ చూపిస్తుంది కదా ఆల్రెడీ.
వెళ్తున్నాం అయితే ఇప్పుడు వచ్చాము. ఇంకా లోపలికి అయితే కారు వెళ్ళట్లేదు అనమాట. ఇక్కడ పికప్ అడ్రస్ చూపిస్తుంది. నీకు లేదు కదా,
నేను అలంపడ పాతించకన్నా తెలుసు నాకు.
ఎక్కడ వస్తుంది బాబా? ఆగండి ఆగండి ఒకసారి రండి. రా, మీకే సర్ప్రైజ్ రండి, మీకే రండి.
ఓకే.
ఇక్కడ బిజీగా ఇదిగోండి ఇక్కడ వచ్చారనమాట. ఒక నిమిషం, రాకుండా ఉంటాడా
అరే నేను సడన్ ఖాళీ ఇబ్బంది సర్ప్రైజ్ సర్ప్రైజ్ అని నేను ఏమనుకోలేదు.
అన్నయ్య? ఇదిగోండి ఇంకా వీళ్ళకైతే అయింది. ఇంకా అన్నయ్య వాళ్ళకి తర్వాత బాగున్నారా?
కాదు, మళ్ళీ మారుతాను రూమ్.
Don't cry, don't cry. పెద్దోడు అయ్యావు, ఏడకూడదు. రాస్తా.
1000 అంటే 1000 మిస్.
పక్కన పెట్టమ్మా. పుష్పాన్ని చెప్పు నీవు. ఓం దేవత విద్యానుగ్రహ శుభ్రస్త నమస్కారమా క్రమేహి. మరో తాంబూలం తీసుకో. ఓం దేవత విద్యానుగ్రహిస్తూ నమస్కారమా క్రమే శుభానందో దేవతా విద్యాను.
సర్ప్రైజ్ ఎలాగుందిరా?
సర్ప్రైజ్ ఏంటి మాకు అసలు, నేను అసలు వస్తానని తెలియదు అసలు.
అనుకోలేదా? మరి అదే సర్ప్రైజ్ అన్నమాట.
అదే అదే మామూలుగా లేదు.
ఆ మాత్రం ఉండాలి కదా సర్ప్రైజ్ అంటే. ఇప్పుడే వచ్చేస్తామంటే వస్తాను మా బావ అంటారు, అది రాకుండా వస్తానంటే అది వేరే ఉంటుంది.
అదే ఆయన నీ పెళ్ళికి రాకుండా ఉన్నానంటే ఎలాగ నమ్మేసావురా అసలు?
వెంటనే చూస్తే షాక్ కూడా ఉన్నాడు.
ఎలా నమ్మావు చెప్పు?
జాబ్ కదా అవన్నీ చాలా కష్టం జాబ్ అన్న తర్వాత.
అదన్నమాట ఇంకా బావకి ఇచ్చిన సర్ప్రైజ్.
మీరు ఇప్పుడు వీడియో అంతా చూసారు కదండి, మేము ఎంతగా ఎంజాయ్ చేసామో మొత్తం కూడా మీకు వాయిస్లోనే పెట్టేసామన్నమాట. మా సైడ్ మేము ఎలా చేస్తామో పెళ్ళికి ముందు రోజు అనమాట పందిరాట అనేది వేస్తాము. సో అంటే పసుపు దంచుతారంటారు కదా, సో అది కాకుండా పందిరాట అనమాట.
ఇదిగోండి ఇంకా అన్నయ్య పెళ్ళికి అయితే మెయిన్ అయితే వచ్చామన్నమాట ఫైనల్ గా. అన్నయ్య ఎలా ఫీల్ అవుతున్నావు నువ్వు?
కొంచెం వేడిగా ఉంది, మంట పెడుతుంది బస్సు.
పసుపు ఎందుకురా మంట, మంచిది చలవా. సో మా వదిన్ని చూడాలని కొంచెం హ్యాపీగా ఉందాము ఇదన్నమాట.
నేను చూడలేదు కదా,
నువ్వు నాకు పసుపు రాస్తాను, నాకు ఇంకా సాడ్గా ఉంది.
బాగుంది ఇది అన్నట్టు ఏంటి?
కింద అలాగది మీ బావ ఒక అరగంట.
ఇంకా సందడి, అక్క, వదిన, అమ్మ. ఇదిగోండి ఇక్కడ టిఫిన్ వచ్చేసి ఉప్మా అన్నమాట.
ఓకేనా?
అయిపోయి ఓకే.
అంటే ఈ పట్టుకెళ్ళడానికేనా? పట్టుకెళ్ళడానికి బొట్టు మళ్ళీ తిరగేసి రాస్తారు కదా వదిన? రాదు బా, బొట్టు పెట్టు. తర్వాత పెట్టు.
గంట అయిపోయింది.
పసుపు ఎలాగుంటేనే పెళ్లి కొడుకులాగా ఉంది.
సో ఇంక ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేము శతమానం తేడానికి అయితే తయారవుతున్నాం అనమాట అందరం కలిసి.
ఆయన మెట్టులో అడవేటే నాకెందుకు పోల్చుకోవాలి అడగవు.
నేనే. నీ కూతురుతో పెళ్ళైంది కదా.
ఉత్తరాలు అమ్మని నేను.
అవునా? ఎవరు ఉత్తరా?
ఉత్తరాలు శివాలయ అత్తను.
మీ ఫ్రెండ్ కదా? ఇప్పుడు జంగిడికి అయితే ఇలా బొట్లు అయితే పెడతారనమాట, పసుపు కుంకుమ కలిపి ఇంక పెట్టేసి ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే మేము శతమానం తేడానికి అయితే షాప్ అయితే వెళ్తాం అనమాట. చూస్తూ ఉండండి. ఇంకా ఇదిగోండి కంసాల అతనికి అయితే ఇవన్నీ ఇవ్వడానికి అనమాట.
కిరాణా షాప్
కంసాల అతనికి అయితే ఇస్తారనమాట. ఇదిగోండి ఇవన్నీ. ఇక్కడైతే పందిర్ అయిపోయింది కదా, ఇప్పుడు మొత్తం పందిర్ అయితే వేసేసారనమాట. ఇది ఒక 4 ఎన్ని రోజులు ఉండాలి పెద్దనా?
ఒక 5 రోజులు ఉంటుంది.
5 రోజులు అనమాట
పెళ్ళైనంత వరకు ఉంచుతారు మరి.
పెళ్ళైనంత వరకు ఇది ఇలా వేస్తారు. అక్కడైతే అక్కడ చూస్తున్నారా ఇదన్నమాట.
5 రోజులు తర్వాత మీ అన్నయ్య తీయాలి. ఏమైంది తీయాలి?
ఇక్కడ ఇదిగోండి పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు ఇప్పుడు తింటున్నాడు.
నువ్వు లేక రోలు, నువ్వు లేక తీయాలి మరి.
వచ్చేసి పువ్వులు అయితే కడుతున్నాం అనమాట. ఆరెంజ్ బంతి, తర్వాత ఎల్లండి, ఇవన్నీ మేము ద్వారబంధాలకు అయితే కడుతున్నాం అనమాట.
దాని చేతులు పొడి దాని చేతులే పొడి చేస్తున్నారు.
ఇక్కడ బంతి పూల రేట్ ఎంతో తెలుసండి? ఎంత అక్క?
20 రూపాయలు
కేజీ 20 రూపీస్ అంటండి. 20 రూపాయలకి మాకు అక్కడ అయితే 3-4 పువ్వులే వస్తాయి తెలుసా?
పళ్ళు పెట్టి.
పెద్ద బావ అందరికన్నా. అయిపోయిందా? పద.
అదిరిందమ్మ పట్టు చీర. ఏమో అక్క అక్కే పట్టు చీర కట్టలేదు.
ఇప్పుడు ఇంకా మా వదిన అయితే
మన నాలుగు తోలు సంపాదించాలా, వేసుకోవాలమ్మ, పొట్టిదే గట్టిగా ఉండాలి.
ఇప్పుడు వదిన మెయిన్ అన్నమాట.
హాయ్ చెప్పొదినా.
సో అన్ని కూడా రెడీగా పెడుతున్నాం. మెయిన్ వదిన అయితే ఉండాలంట,
ఇంకో తీసుకురా.
తెలుసుకోవాలి.
అమ్మ డబ్బులు
లేపండి.
నేనెట్లా?
ఇంకా షాప్ అయితే వచ్చేసాము.
ఇక్కడ ఏంటంటే పెళ్లి కూతురు కోసము శతమానం అన్నమాట. గోల్డ్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళి కొన్నట్లు, అంటే సిటీలో ఉన్నా విలేజ్లో ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా మన ఆచారం అనేది అస్సలు మర్చిపోకూడదండి. అలానే ఇక్కడ కూడా గోల్డ్ షాప్ దగ్గరికి అయితే వచ్చేసి తన ద్వారా ఇదిగోండి ఇలా అన్నమాట. తనకి ఇంకా బియ్యము ఇంకా కూరగాయలు అలా అయితే ఇస్తాం కదా. అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతాం అనమాట. అంటే పెళ్లి రోజు కట్టడానికి శతమానం అనమాట. సో ఇదని క్లియర్. ఇట్లా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే వెళ్ళిపోతాము.
ఇదిగోండి ఆ పందిరి రాట అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు గాజులు తీసుకోవడానికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ చూడండి గాజులు.
సింపుల్గా
పాపకి నాకు పాపకి తీసుకుందాం అనేసి కన్ఫ్యూజ్ లోనైతే ఉన్నాను నేనైతే. ఇక్కడ చాలా అయితే కనిపిస్తున్నాను నాకు ప్రెసెంట్. ఇక్కడ బాగుంది కదా, ఇది తీసేలా బంగారం నాకు ఉంటాం.
ఏ తీసిల్లు దీని మీద ఇదేమో.
అవునా, గాజుల షాపింగ్ అన్నమాట. ఇక్కడ ఒక 700 అయింది. గాజులు తీసేసుకున్నాం అందరికి కలిపి. ఇంకా మా అమ్మకి ఇంకేదో సరిపోలేదంట, వేరే షాప్ వచ్చి ఇక్కడ చూస్తుంది అనమాట. ఏడమ్మా తీసుకున్నావా?
ఏ స్టిక్కర్లు?
10 రూపీస్ వేసింది ఫోన్ పే. ఇదండి ఇంకా లేడీస్ది ఇట్లా ఉంటది అనమాట. ఇప్పుడైతే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాం గాయస్. ఇదన్నమాట పందిరి రాట బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. And thank you for watching my channel. Next vlog తో మళ్ళీ కలుసుకుందాం. హల్దీ వ్లాగ్ తోని. Bye bye.